గజస్తంభాలు గజస్తంభాలు తయారు చేయడం తయారు చేయడం ఎంతో అంటే గత ఒక తయారు చేయడానికి ఎన్ని నెలలు ఎన్ని రోజుల పాటు చేస్తూ ఉంటారు? ఈ గజస్తంభాలు ఎక్కడి నుంచి అయితే మనకు నలభై ఫీట్ల అంటే నలభై ఫీట్ల హైట్ అంటే గజస్తంభం కావాలనుకుంటే ఆ రాయిని ఎక్కడి నుంచి తెస్తారు? ఇదే ఇక్కడ రాంపూర్ మెదక్ జిల్లా రాంపూర్ గ్రామంలోని ఆ ఈ గజస్తంభాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ ఈ రాళ్ళని ఈ గజస్తంభ స్తంభాలకు సంబంధించి ఎక్కడి నుంచి రాయి తెస్తారు అనే అంశంపై లక్ష్మయ్య గారు ఉన్నారు, వారి మాటల్లో విందాం. చెప్పండి లక్ష్మయ్య గారు, ఈ గజస్తంభాలు తయారు చేసే రౌతు కానీ మీరు ఎన్ని ఎన్ని ఫీట్ల వరకు చేస్తూ ఉంటారు? ఈ ఎన్ని రోజులలో ఇవ్వగలుగుతూ ఉంటారు?
సరే సార్, మేము పదకొండు ఫీట్ల నుంచి నలభై ఫీట్లు నలభై ఐదు ఫీట్ల వరకు తీస్తాం సార్. ఈ రౌతు కూడా ఇక్కడ మా పట్ట భూములు ఉంటాయి, పట్ట భూమిలో ఖరీదు చేసుకుంటాం. ఇక లేకపోతే ఇక వేరే దగ్గరికి తెప్పిస్తాము. ఇక ఒక గజస్తంభం వాళ్ళు అంటే మేము ఇచ్చినట్టు కాదు, వాళ్ళు మాకు ఆర్డర్ జల్దీ కావాలంటే జల్దీ చేసిస్తాం, నెల నెల పదిహేను రోజులు ఇస్తాం. ఇక లేట్ ఉందంటే లేట్కి ఇస్తాం సార్. ఇది మేము ఇప్పుడు కర్ణాటక మా నాయనలు మా తాతలు మేము వచ్చినాం ఇప్పుడు లైన్కు. ఇది మొదటి నుంచి వస్తాం. రాంపురం అంటే ఫస్ట్ నుంచి సార్ ఇది స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు నడుస్తుంది, మెల్లమెల్ల నడుస్తుంది ఇది. దీనికి గజ స్తంభాలు, చౌకోట్లు, గైంచ్ కడీలు గుడికి సంబంధించిన మొత్తమే తయారవుతాయి సార్. అంతే
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు? మీకు అంటే అంటే మీకు అంటే మీ తాత మీ తాత తాత తండ్రి దగ్గర నేర్చుకున్నారా?
వందల వందలు దాటి సార్.
ఎట్లా ఎట్లా నేర్చు ఎలా నేర్చుకున్నారు? మీకు ఈ రాంపూర్ గ్రామం అంటేనే గజ మన ఈ స్తంభ గజ స్తంభాలు ఎక్కువ చేస్తూ ఉంటారని చెప్పేసి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా పేరున్నటువంటిది పేరు రాంపూర్ గ్రామము.
రాంపూర్ సార్.
ఇక్కడ ఈ రౌ రౌతు ఎట్లా తీస్తూ ఉంటారు మీరు?
సార్ ఇది కష్టంతో అయ్యే పని. ఇప్పుడు ఈ రౌతులు కూడా ఉన్నదంటే రౌతులు లోపలికి వెళ్ళి తవ్వాలి, జేసీబీలు పెట్టాలి, పెద్ద మిషన్లు పెట్టాలి, పెద్ద లారీలు తేవాలి. దానితో కష్టం ఉంటుంది కాబట్టి దాన్ని చేసుకుంటూ వస్తున్నాం. మన ఆయన చేసినట్టే ఇట్లా ఎట్లా సార్, ఇది కుటుంబంతో వస్తుంది కదా. మేము వేరే చేస్తేనేమో ఇరవై ఏళ్ళు పదిహేను అటువంటివి కుటుంబంలో సహా వస్తుంది.
అమ్మలతోని ఇట్లా వేయలేదు సార్.
ఇప్పుడు తాతలు సరిగా నాయన చేసి నాయన సరిగా మేము చేసుకుని వస్తుంది దాంట్లో సార్. ఇప్పుడు మాది వృత్తి అని అదే దాంట్లో పోతుంది మొత్తం మీద. ఇక మేము మస్తు మాటలు గవర్నమెంట్ కూడా కొద్దిగా బొరబెట్టుకున్నాము, లోను ఇది అది ఇస్తారని చెప్పేసి ఇట్లా. కానీ ఏ ఒక్కరు కూడా సహకారం చేయలేదు. ఇది కానీ సార్ మెల్లగా చేస్తున్నాం. కానీ అప్పటికి ఇప్పటికి మస్తు పెరిగిపోయింది సార్. ఇది ఏది ఖర్చులు, కరెంటు బిల్లు కానీ, మిషన్లు కానీ, బిల్లులు కానీ వెనక్కి పోకుంటూ కూడా వస్తున్నాం. ఇక మా పిల్లలతో ఏ పని కావు ఇవి. ఎందుకంటే అతి పని కాదు సార్. ఏది పెట్టినా లక్షలు పెట్టాలి, ముందు తాగడు పెట్టాలి. ఇక మనతో కాక కర్ణాటక కూడా పోయినాయి, అటు ఆదిలాబాద్ దగ్గర పోయినాయి, Guntur బింటూరు అన్నీ ఎక్కడంటే అక్కడ సార్. రాంపురం అంటే ఫేమస్ అని చెప్పి తెలుసు కదా, దాని గురించి ఎక్కడ అయినా ఇటు వస్తారు.
అంటే ఇప్పుడు ప్రధానంగా నలభై ఫీట్లు మనం ఒక గజ స్తంభానికి ఎన్ తయారు చేయాలంటే ఎంత ఖర్చు అవుతా ఉంది? కస్టమర్కి ఎంత, మీకెంత పెట్టుబడి అవుతుంది? కస్టమర్కి అంటే వచ్చే కస్టమర్కి ఎంతలో విక్రయిస్తూ ఉంటారు మీరు?
సార్ మాకు అన్ని పోగా అన్ని ఖర్చు వస్తాయి కదా సార్. ఇప్పుడు లక్ష యాభై, రెండు లక్షలు, మూడు లక్షల కూడా అమ్ముతాం. దాని డిజైన్ బట్టి, డిజైన్ మామూలుగా ఉంటే మామూలు ధర, దానికి మంచి బొమ్మలు కావాలి అవి కావాలంటే లక్ష యాభై, రెండు లక్షలు, మూడు లక్షల కూడా అమ్ముతారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మూడు లక్షలకి ఏమంటే మాకు అరవై వేలు, యాభై వేలు, నలభై వేలు వస్తాయి. అంటే నిలబెట్టించిన దాకా బాధ్యత మాదే.
ఆ,
లారీ, మిషన్లు అన్నీ మొత్తం గుడి ముంగట నిలబెట్టి చేస్తాం మేము.
ఉమ్,
ఇక లేపంగానే అయితే మూడు చుట్లు అయింది.
ఉమ్,
దాని జిమ్మదారు వాళ్ళు ఆడే కదా ఇక. అట్లా కాకుండా మేము కూడా అన్ని జిమ్మదారు తీసుకొని చేస్తాం సార్ దానికి. ఇక ఇప్పుడు ఇప్పటివరకు అయితే మాత్రం పోలేవు దేవుని అయితే. మరి రౌతు కూడా మంచిది.
ఉమ్,
రాంపురం రౌతు అంటే మరి పేకట్టలేక ఇటువంటి రౌతు కూడా ఇక్కడ కూడా లేదు.
ఉమ్,
ఆళ్లగడ్డ లేదు, నువ్వు కరీంనగర్ లేదు, ఏడ కూడా లేదు సార్ ఇది. అందుకే పెద్ద పెద్ద హైదరాబాద్ నుంచి వస్తారు, మంచి మంచి మహారాజు కూడా రౌతు మంచి మంచి పంపిస్తారు.
ఉమ్.
అమ్ముతాం
మీకెంత ఆదాయం వస్తూ ఉంటుంది?
సార్. అది మంచి నిలబడుతుంది, నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు వస్తాయి ఇట్లా.
ఉమ్,
కానీ అది డిజైన్ మీదకి వెళ్ళి లెక్క, అది నిలబడదాకా గ్యారంటీ కావాలి కదా.
ఉమ్.
అన్న ఒక ముప్పై వేలు వస్తారు అనుకో, ఎక్కడెక్కడ పోగా ఇప్పుడు అది
ఒక మంచి డిజైన్ ఎంచుకొని మంచి అంద అ- అన్- అంటే మంచి డిజైన్ ఎంచుకొని మంచిగా ఉండే విధంగా అన్ని మంచి ఆంగ్లాలతో ఉన్నటువంటి గజ స్తంభాన్ని ఎంత ఎంతలో త- అమ్ముతా ఉంటారు మీరు?
సార్. ఇది పెద్దమ్మ గుడి కాడ తయారు చేస్తాం మా రాంపురం మా ఊరిది అది.
ఉమ్,
దానికి రెండు లక్షలు ఇచ్చింది దానికి మా ఊరిది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేరే ఊరికి అమ్మితే రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నాం. ఇక అలా రెండు లక్షల యాభై వేలు అంటే ఇప్పుడు రౌతు తీస్తారు అక్కడ, ఇవన్నీ ఖర్చులు, మరి అది తీసుకుపోయి మిషన్లు పెట్టుడు.
ఉమ్,
ఆ మిషన్ కూడా చిన్న మిషన్ కావాలి సార్, లారీ మీద వస్తుంది, పెద్ద లారీ మీద అటువంటివి కావాలి ఇవన్నీ.
అవును.
కిరణ్ కిరణ్ ఇదే సంవత్సరాలు లక్ష్మణ్
వాళ్ళు దానికి ఒక్కోసారి యాభై వేలు అవుతారు. దాని ఉంటే బండిలో షార్టేజ్ ఉన్నప్పుడేమో ఎక్కువ తీసుకుంటారు, మామూలుగా తక్కువ తీసుకుంటారు ఇట్లా.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ సార్ ముప్పై వేలు, నలభై వేలు ఎంత మొత్తం మీద మా జీవనం గడుస్తుంది సార్.
చెప్పే
ఉమ్.
ఇంత చెప్పు తక్కువ ఎక్కువ అనకూడదు, బతికినప్పుడు బతికినప్పుడు చెప్పారు కదా.
నడిపిర్లే నాలుగు దోపిటే.
జీవనం గడుపుకుంటున్నాము, మా ఆర్థిక సాయం అందుతుంది అంతే.
ఓకే, చూస్తున్నాం కదా, రాంపూర్ గ్రామం అనగానే గజ స్థ మన గజ గజ స్తంభాలు చెక్కబడినటువంటి ఈ గ్రామం ఎక్కడ ఎక్కడ లేని ఆ, ఈ- ఈ గ్రామంలోనే చక్కటి రాయితో ఆ, చక్కటి రాయి తీసేసి అందులో నుంచి.